హాయ్ అండి, కొత్తగా నేర్చుకునే వారికి మెడపీసు చాలా సింపుల్ పద్ధతిలో కుట్టేసుకుందామా ఈ వీడియోలో. మీరు ఎంత కొత్తగా నేర్చుకునే వారైనా సరే చాలా సింపుల్గా నేర్చేసుకోవచ్చు. చూడండి, ఇలా మెడపీస్ అనేది ఈ విధంగా మనం పెట్టేసుకొని క్రాస్గా ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. సమానంగా పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా సమానంగా రెండు ఒకటేలాగా వచ్చేటట్టు సమానంగా పెట్టేసి క్రాస్గా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా. మనకి ఎప్పుడు కూడా మెడ పీస్కి స్ట్రైట్ పీస్ అనేది అస్సలు వాడకూడదు, ఎందుకంటే నెక్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. క్రాస్ పీస్ వేసామనుకోండి సాగుతుంది కదా, మనకి కరెక్ట్గా వస్తుంది. రౌండ్ తిరిగే దగ్గర మనకి సాగాలన్నమాట మెడ పీస్ అనేది. అందుకోసం ఇలా క్రాస్ పీస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. మెడ పీస్కైనా సరే పైపింగ్కి వేసినా సరే క్రాస్ పీస్ అనేది కంపల్సరీగా ఉండాలి. కాజాల పట్టీ దగ్గర నుంచి ఇలా సగానికి మడిచేసుకోండి. మెడ పీస్ని ఇలా సగానికి మడిచేసి ఎక్స్ట్రా పెట్టేసి వెనక్కి నెట్టేసి స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. మనం నెక్ అనేది ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నామో అదే విధంగా మనం కటింగ్ ఏ విధంగా చేసామో అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలన్నమాట. మనం కట్ చేసుకునేటప్పుడు ఎంత ఇస్తాము ఖర్చు నెక్కి పావించు అనేది ఇస్తాం. అదే పావించు ఖర్చు మందంలో కుట్టేసుకుంటూ ఇలా చక్కగా కుట్టేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా కుట్టుకుంటున్నామో. ఇలా కూడా మీరు కుట్టుకోండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. మనం క్లాత్ అనేది మన హ్యాండ్ తోటి తిప్పుకోవాలి. అది కొంచెం కొత్తగా నేర్చుకునే వారికి కొంచెం అలవాటు అవ్వాలి. నేర్చుకునే కొద్దీ మనకి ప్రతి ఒక్కటి అలవాటు అయిపోద్ది అనమాట. ఇక్కడ కూడా ఎక్స్ట్రా పీస్ అనేది పెట్టేసి బ్యాక్ సైడ్కి నెట్టేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఎక్స్ట్రా ఏమన్నా పీసులు వచ్చి ఉంటే చిన్న చిన్నవి అనేది కట్ చేసేసుకోండి. ఎందుకంటే నాకేమీ రాలేదు, నేను అక్కడక్కడ కట్ చేసేసాను. ఇలా రౌండ్ తిరిగే దగ్గర టక్స్ పెట్టేసుకోవాలి. ఎందుకు పెట్టేసుకోవాలి? మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా ముడుచుకున్నట్టు పైకి లేచినట్టు ఉండకుండా ఉండడం కోసం ఖచ్చితంగా మనం టక్స్ అనేది ఇచ్చేస్తే దానికి క్లాత్ అనేది అక్కడ లూజ్ లూజ్గా అయిపోద్ది అనమాట. అంటే అంటారు కదా, బిగించుకున్నట్టు ఉండకుండా కొంచెం ఫ్రీగా అయితే ఉంటుందన్నమాట. మనకి నెక్ అనేది కరెక్ట్గా అద్దినట్టు కుదురుతుంది. ఇదిగోండి, ఇలా తిప్పేసుకొని ఖర్చు అనేది మిషన్ వైపుకే ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఎక్కువ శ్రమ పడకుండా మెడపీస్ అనేది సింపుల్ మెథడ్లో కొత్తగా నేర్చుకునే వారికైతే ఇంకా చాలా అర్థమయ్యేటట్టు స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్ మెథడ్లో మెడపీస్ అనేది వేసుకున్నాం, చాలా బాగా వచ్చింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.